మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కు ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. భారత సినీ పరిశ్రమలో అత్యుత్తమ పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ఆయన అందుకోనున్నారు.
చలనచిత్ర పరిశ్రమకు ఆయన అందించిన సేవలకు గుర్తుగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కొద్దిసేపటి కిందటే అధికారికంగా ఈ విషయాన్ని తెలియజేసింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ ఓ ట్వీట్ పోస్ట్ చేసింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి మోహన్ లాల్ కు ఈ అవార్డు లభించింది. మోహన్ లాల్ సినీ ప్రస్థానం అనేక తరాలకు స్ఫూర్తిదాయకమని సమాచార మంత్రిత్వ శాఖ ఎక్స్ వేదికగా తెలిపింది. ఆయన ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులను గెలుచుకున్నాడు. మలయాళ సూపర్ స్టార్ ఉత్తమ నటుడిగా రెండు జ్యూరీ ప్రత్యేక అవార్డులు, మూడు నిర్మాతగా ఒక ఉత్తమ చలనచిత్రం పురస్కారాన్ని పొందారు. గత నాలుగున్నర దశాబ్దాలుగా తన అద్భుతమైన నటనతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో మూడు వందల యాభైకి పైగా విభిన్న పాత్రలలో మోహన్ లాల్ జీవించారు. ఆయన పోషించిన ప్రతి పాత్ర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. లాలెట్టన్ని అని అభి.